Hi, hello, నమస్తే, welcome to Hit T V. నేను ప్రహర్షిని. ఈరోజు ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చాం. మనతో పాటు మరి మోటివేషనల్ స్పీకర్ అలాగే లైఫ్ కోచ్ శ్రీమతి రజనీ రమ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. రమ గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
రమ గారు, ఇప్పుడు బిగ్ బాస్ నడుస్తోంది.
హ్మ్.
మరి రాము రాథోడ్ అని ఒక అబ్బాయి ఆ ఫ్యామిలీ గురించి బెంగ పెట్టుకుని అమ్మ అమ్మ అంటూ పాటలు పాడుకుంటూ బయటకు వచ్చేసాడు.
హ్మ్.
అంటే చాలా తక్కువ మందికి ఇలాంటి ఒక మంచి అవకాశం వస్తుంది. బిగ్ బాస్ లాంటి ప్లాట్ఫాము నిజంగా అబ్బాయి చాలా కెరియర్ గ్రోత్ అవడానికి కానీ మంచి మంచి అవకాశాలు రావడానికి కూడా అది మంచి ప్లాట్ఫామ్. సో ఎమోషనల్గా తను చాలా బాధపడిపోయి బయటకు తనంతట తను వచ్చేసాడు. అంటే ఒక మనిషి ఫ్యామిలీకి వాల్యూ ఇవ్వాలా, కెరియర్కి వాల్యూ ఇవ్వాలా అంటే ఒక స్టేజ్లో ఉన్నప్పుడు దేనికి ఇస్తే బాగుంటుంది అంటారు?
అంటే ఆహ్, ఖచ్చితంగా కెరీర్‌కే ఇవ్వాలి. అయితే ఇక్కడ సిట్యుయేషన్ ఏంటంటే అతను ఆల్రెడీ ఫేమ్‌లో ఉన్న వ్యక్తి. ఓకే. బాగా పేరొచ్చింది.
అవును,
డబ్బు పరంగా కూడా బాగా సంపాదించాడని నేను విన్నాను.
అవునవును. ఈ రాను ముంబైకి రాను సాంగ్ ఏదైతే ఉందో మంచి గుర్తింపు వచ్చింది
ఆ సాంగ్ తోటి బాగా అంటే వచ్చింది. అంటే అతనికి సహజంగానే తల్లి మీద బాగా ప్రేమ ఉండి ఉండొచ్చు, లేదా అక్కడ బిగ్ బాస్ దాంట్లో నుంచి తప్పుకోవాలని కూడా అయ్యుండొచ్చు అన చెప్పలేము ఏదైనా. ఇప్పుడు అక్కడ వాతావరణం చాలా మందికి నచ్చలేదు.
ఓకే.
ఏదో ఆ టైం ఆ టైం అంతా అక్కడ ఉండాలి కాబట్టి వాళ్ళ టైం వచ్చే వరకు వాళ్ళు ఉంటున్నారు, వెళ్తున్నారు. ఇష్టమయ్యి ఎవరు కూడా అక్కడ ఉంటున్నారని చెప్పలేము. సరే, ఇతను మరి తల్లి మీద బెంగ వచ్చింది, పాటలు రాశాడు, పాడాడు, కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు, పాపం తనకు తానే ఎలిమినేట్ చేసుకుని వెళ్ళిపోయాడు. అంటే అతను ఆలోచించాడు, అటువంటి ప ఇష్టమైన బంధాలని దూరం చేసుకుని ఇటువంటి వాతావరణంలో నేను ఎందుకు ఉండాలి, నా ఫేమ్ ఆల్రెడీ నాకు వచ్చేసింది, నేను ఆల్రెడీ కెరీర్లో నేను ముందుకే దూసుకెళ్తున్నాను, మరి ఇన్కమ్ కూడా నాకు బాగానే వస్తుంది, ఇందులో ఉండి నేను ఇంకా ముందుకెళ్ళేదానికంటే బయట కూడా నేను సాధించగలను అనేటువంటి కాన్ఫిడెన్స్ అతనికి ఉంది కాబట్టే తల్లిని వదులుకోలేక వెనక్కి వచ్చేసాడు అనేది ఇందులో మడ్ల గింజలో బేపగింజ అంతే.
అనిపిస్తుంది, మీకు అనిపిస్తుంది. యాక్చువల్లీ బిగ్ బాస్ అంటేనే ఎలా ఉంటుందో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ తెలుసు. అందులో టాస్క్లు ఉంటాయి, అందులో ప్రెజర్ ఉంటుంది, అందులో మైండ్ గేమ్స్ ఉంటాయి, బ్లా బ్లా అన్నీ తెలుసు అందరికీ.
అవును, ఉంటుంది,
ఇంతకు ముందు ఎపిసోడ్స్లో కూడా మనం చూసినట్లయితే సంపూర్ణేష్ బాబు కానివ్వండి, మధుప్రియ కానివ్వండి, ఇలాంటి వాళ్ళు వచ్చేస్తారు ఏడ్చుకుంటానే.
అవునవును. అవును.
ఆ విషయం తెలుసుండే రాము రాథోడ్ వెళ్ళాడు. ఈ అవకాశం అందరికీ రాదు, బట్ అబ్బాయికి వచ్చింది.
అవును. రాదు.
వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా వెళ్ళిపోయాడు పిరికివాళ్లాగా అని కామెంట్స్ చూస్తుంటే కొంతమంది తిను ఎలాగా ఎలిమినేట్ అయిపోతాడు కాబట్టి అమ్మ పేరుని యూజ్ చేసుకుని బయటకు వచ్చేసాడని వివిధ యాంగిల్స్లో మాట్లాడుతున్నారు. ఒక మనిషి ఒక పొజిషన్లో ఉన్నప్పుడు ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఎలా ఆలోచిస్తే ఆ మనిషికి ఉపయోగకరంగా ఉంటుందంటారు?
అవును. అది డెసిషన్ మేకింగ్ అనేది అందరికీ రాదు. నాకు అనిపిస్తుంది ఈ అబ్బాయి రైట్ డెసిషన్ తీసుకున్నాడు. అంటే అతని లైఫ్ స్టైల్కి అనుగుణంగా అతను తీసుకున్న నిర్ణయం అతనికి రైట్ అనిపించింది.
చూస్తుంటే ఏంటంటే నాకు కూడా భలే డెసిషన్ తీసుకున్నాడే అనిపించింది. ఎందుకనంటే చెప్పానుగా అతని కెరీర్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్. తర్వాత ఇప్పుడు అతను మంచి బూమ్ ఏమంటారు దాన్ని, మంచి లీడ్లో ఉంది అతని యొక్క కెరీర్ బాగా దూసుకెళ్తున్న సమయంలో ఇందులోకి వచ్చాడు. ఇందులో ఆపర్చునిటీస్ ఎన్ని వస్తాయో తెలియదు కానీ అంటే మనం ఎదురు చూడాల్సిందే అంతకాలం. టఫ్ కాంపిటీషన్ కాబట్టి, టాస్కులు అవన్నీ ఉంటాయి కాబట్టి ఎందులోనైనా ఎప్పుడైనా ఎవరైనా ఓడిపోవచ్చు, ఎలిమినేట్ అవ్వచ్చు. మరి నాకు బయట బాగుంది కదా, ఇక్కడ నేను ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్ళే బదులు నేను ఎటు ఒకవేళ ఫ్యామిలీ బాండ్ నిజంగా అతను ఏడ్చినంత ఇదిగా ఉంటే కనుక అతను ఖచ్చితంగా ఆ నిర్ణయం తీసుకోవడం కరెక్టే అంటాను నేను. ఎందుకంటే అతనికి ఉండవలసింది ఉంది, ఎస్టాబ్లిష్మెంట్ ఉంది బయట. ఇప్పుడు ఈ క్షణంలో బయటకు వస్తే కూడా అతనికి ఉజ్వలమైనటువంటి అవకాశాలు రెడీగా ఉన్నాయి.
రమగారు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళు, లైమ్ లైట్ లో ఉన్న వాళ్ళనే బిగ్ బాస్ కు సెలెక్ట్ చేస్తూ ఉంటారు. అది సోషల్ మీడియా కానివ్వండి, వివిధ రంగాల్లో ఎవరైతే వారి ప్రతిభను చూపిస్తారో, ఎవరైతే ఎక్కువ సెలబ్రిటీస్ కింద ఉంటారో అలాంటి వాళ్ళని తీసుకుంటూ ఉంటారు. ఎవరైతే వైరల్ కంటెంట్ ఇవ్వగలుగుతారో అటువంటి వాళ్ళని తీసుకుంటూ ఉంటారు. ఈ అబ్బాయికి ఆల్రెడీ తెలుసు, ఆల్రెడీ ఫేమ్ లో ఉన్నాడు కాబట్టి తీసుకున్నారు తనని.
<chuckles>
సో ఒక ఇష్యూ జరుగుతున్నప్పుడు దాని నుంచి తప్పుకున్నాడు, ఏ నిలబడి ఉండొచ్చు కదా, ఏమో కప్పొచ్చి ఉండేదేమో, ఏమో గుర్రం ఎగర ఉండొచ్చేమో, తను ఎందుకు ఫేస్ చేయలేకపోయాడు, ఎందుకు మధ్యలో తను డ్రాప్ అయిపోయాడు అని చాలా మంది బాధపడుతున్నారు.
<laughs>
అందరికి రాని అవకాశం అబ్బాయికి వచ్చింది కదా, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి కదా.
కదా! <laughs> ఇప్పుడు మంచి సింపతి వచ్చింది ఆయనకి, ఇంకా బాగా ఓట్లు వస్తాయి ఆయనకి.
ఇదొక స్ట్రాటజీ.
మళ్ళీ వైట్ కార్డు వైల్డ్ కార్డు అంటారు కదా, మళ్ళీ వస్తాడు లోపలికి, మీరు కోరుకునేనే నెరవేరుతాయి,
అవును, అంతే అంటారా? అయ్యే ఛాన్స్ ఉందంటారా?
మరి
ఓకే, ప్రతి దాంట్లో
మరి ఇంకా అప్పుడు ఇంకా డబల్ ధమాకా కదా, అతనికి ఇంకా కొంచెం మంచి సపోర్ట్ దొరకచ్చు కదా.
అబ్బో.
ఇప్పుడు ఎంత ఒక one month one and half month అయిందా స్టార్ట్ అయ్యి, మరి ఇంకా హాఫ్ పీరియడ్ ఉంది, ఒక రెండు వారాలు ఒక వారమో ఎన్ని రోజులు గడిపాడు అనుకోండి, జనమందరూ కోరుకుంటారు ఇప్పుడు ఖచ్చితంగా రామ్ గారు వస్తే బాగుండు, ఆయన పాటలు వినాలని ఉంది, ఆయన పెర్ఫార్మెన్స్ చూడాలని ఉంది, బయ్యారా అని ఓటింగ్ ఇస్తారు. ఇచ్చినప్పుడు మళ్ళీ ఎంట్రీ ఉంటుంది, వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఏదో అంటారుగా, వైటో వైలో, <chuckles> దాంతో తీసుకొస్తారు.
అవును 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 అవును, మళ్ళీ తీసుకొస్తారా?
ఇంకా సింపతి పెరిగి జనం ఇంకా బాగా ఇంట్రెస్టింగ్, అబ్బా కాదనుకుని వెళ్ళిపోయాడు, మరి అతనికి వచ్చే తీరాలి, అతని వ్యక్తిత్వం ఎంత గొప్పది అని ఇంకా ఓటింగ్ వస్తుందండి.
ఇదొక స్ట్రాటజీ అనుకోవచ్చు.
ఎస్,
ఓకే, రాము రాథోడ్ బయటకు రావడం ఒక స్ట్రాటజీ, మీరేమంటారు?
ఎగ్జాక్ట్లీ. <laughs> అమ్మో! <laughs> అలా అనలేము, న్యాచురల్ సిస్టమ్ కూడా అలా ఉండొచ్చు కదా,
కామెంట్ చేయండి చూద్దాం. అంటే మీరు అన్నది అయి ఉండొచ్చు, కరెక్టే.
మరి.
ఇప్పుడు మీరు చెప్పిన యాంగిల్ బాగుంది.
హ్మ్.
వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా మళ్ళీ రావచ్చేమో, మళ్ళీ ఇది ఇది కూడా ఒక ప్రమోషనల్ స్ట్రాటజీ ఏమో
హ్మ్. హ్మ్. అవును గదా! ఈ లోపల కొన్ని ఎలిమినేట్స్ అవుతాయి కదా, మళ్ళీ మెంబర్స్ కావాలి.
కదా.
సో సింపతి ఎక్కువ ఉంది, జనం కోరుకుంటున్నారు, రామ్ కావాలి. సో మళ్ళీ ఇన్విటేషన్ వెళ్తుంది, వస్తాడు. As usual.
Big boss game మామూలుగా లేదు కదా మేడం.
లేదు.
సూపర్.
మనకు కూడా మెదడుకి మేత.
Thank you very much అండి రమా గారు, thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.